మల్లు టీజర్ వచ్చింది, ఎలా అనిపించింది?
అవును. దేత్తడి పోషమ్మ గుడి అనిపించింది అన్న నిజంగా.
దేత్తడి పోషమ్మ.
జజ్జనాగిరి జనారే ఏముంది భయ్యా, నిజంగా వేరే లెవెల్. నిజంగా ఎవడెవడైతే పవన్ కళ్యాణ్కి హిస్టారికల్ మూవీ సెట్ కాదు, పీరియడికల్ మూవీ సెట్గా, ఒక రాజ్యాధికారం ఉన్నట్టు సెట్గా ఉండడానికి నిజంగా మా సాలిడ్ రిప్లై ఇచ్చింది దీని ద్వారా. ఎంత బాగుందన్న పవన్ కళ్యాణ్ చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఆ ఫైటింగ్ సీన్ కానీ ఒక డైలాగ్, అమ్మ డైలాగ్ కొడతానా, ఎందుకు మన బ్రతుకులకు విలువ లేదా, ఎందుకు మనం సంపాదించిన డబ్బులన్నీ దొరలు తీసుకుపోతారంటే పేదవాళ్ళ దగ్గరికి దొరలు తీసుకుంటారు, దొరల దాకెళ్ళి గోల్కొండ చక్రవర్తి తీసుకుంటాడు, గోల్కొండ చక్రవర్తి నుంచి మన మాదిలు తీసుకుంటారు అనే డైలాగ్ చాలా బాగుంటారు. చాలా మంది అంటే వీళ్ళ దగ్గర నుంచి అన్ని దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ అంటే ఏదైతే దొరలు ఉన్నారో దొరల దగ్గరికి వెళ్ళి కొట్టి ప్రజలకు ఇస్తాడు అనేది క్లియర్ కట్ చూపించాడు. అంటే ఒక నిజం చెప్తున్నా అంటే సాయం చేసే గుణం ఏదైతే మన పవన్ కళ్యాణ్కి ఉందో అది క్లియర్ కట్ సినిమాలు చూపించాడు, అది బాగా అనిపించింది. మేము చెప్తానంటే కీరవాణి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే వేరే లెవెల్, నిజంగా చాలా హ్యాపీ నచ్చింది. నిజంగా కీరవాణితో పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎక్కడ ఎక్కడ వర్క్ చేయలేదు ఈ సినిమాలో. నిజం హరిహరవీరమల్లు నిజం చాలా బాగా అనిపించింది అన్న. సో ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగా అనిపించింది, మ్యూజిక్ చాలా బాగా అనిపించింది. ఇంకో సినిమా ఏంటంటే మన బాబీ డియోల్ ఉన్నాడు, మన ఎనిమల్ సినిమాలో ఎవరైతే విలన్ ఉన్నాడో సో తను నిజంగా ఈ సినిమాలో ఉన్నాడు. నిజంగా చాలా బాగా అనిపించింది. 100% ఈ సినిమాతో తన పొలిటికల్ పరంగా అట్ the same time తన ఈ సినిమా మెయిన్ ఏంటంటే pan India movie. So Telugu, Kannada, Tamil అన్ని సినిమా రిలీజ్ అయితే 100% మన రాసి పెట్టుకోండి, ఈ సినిమా అన్ని సినిమా మడత పెట్టేస్తుంది భయ్య. 100% పవన్ కళ్యాణ్కి హిస్టారికల్ మూవీ సెట్ కారణం ప్రతి ఒక్కరికి ట్రోల్ చేసిన ట్రోల్ చేస్తూనే ఉంటాడు, కానీ 100% మడత పెట్టేసి అని చెప్పుకోవచ్చు. నిజంగా మేమైతే కడుపు నిండా తినమన్న ఫీలింగ్ వచ్చింది, కడుపు నిండా భోజనం తిన్న ఫీలింగ్ వచ్చింది. ఇప్పుడు తినకుండా పర్లేదు అన్న ఫీలింగ్ వచ్చింది. 100% మేము చాలా హ్యాపీ ఫీల్ అయినాము. Thank you so much మన క్రిష్ గారు, చాలా thank you. Okay
అది ఓని అది అదే నేను ఆపుతున్నా.
Next hi bro, Pushpa 2 song ఎలా అనిపించింది?
ఆయన హాయ్.
పుష్ప రాజ్.
అవునన్నా, స్టార్ట్ 1 వీక్ ముందు సాంగ్ రిలీజ్ చేశారు. చాలా మంది ట్రోల్ చేస్తారు అక్కడ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, అసలు సాంగ్ బాగాలేదు, కాపీ కొట్టారు, అది కొట్టారు అని అన్నారు. మేము కూడా చాలా డిసప్పాయింట్ అయ్యాం నిజంగా. ఇప్పుడు నిజంగా సినిమా ఎంత సాంగ్ ఎట్లా ఉన్నప్పుడు కూడా ఈరోజు సాంగ్స్ తగ్గ వీడియో వచ్చింది, ఎంత బాగుంది నిజంగా. మీరు చూడండి అన్న, సహజంగా మన అల్లు అర్జున్ ఒక మార్క్ చూపించాడు. లాస్ట్ టైం ఏంటంటే అస్సలు తగ్గదేలని ఇట్లా అంటుండే, ఈసారి అస్సలు తగ్గేదని ఇట్లా అన్నాడు. ఒక మార్క్ అదొకటి బాగా అనిపించింది. ఇంకోటి మీరు అబ్జర్వ్ చేయండి అన్న, ఇప్పుడు ఎలక్షన్లో మన పిఠాపురంకి చాలా మంది వెళ్తున్నారు, వరుణ్ తేజ్ వెళ్తాడు, మన జబర్దస్త్ టీమ్ వెళ్తుంది. At the same time Allu Arjun వెళ్ళాలి, కానీ వెళ్ళలేని పరిస్థితుల్లో చిన్న గ్లాస్ తోటి ఒక చిన్న స్టెప్ వేశాడు. ఆ సింబాలిక్ అర్థమైపోయింది 100% అల్లు అర్జున్ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఇస్తున్నట్టు అది క్లియర్ కట్గా మాకు అర్థమైపోయింది
మరి దాంతో ఫ్యాన్ కూడా కనపడిందిగా, ఫ్యాన్ కూడా కనపడిందిగా సాంగ్లో.
అన్న. ఫ్యాన్ కనబడని మీరు చెప్తున్నా కదా, కానీ ఇక్కడ గ్లాస్లో పట్టుకున్నాడు ఒక స్టెప్.
అంటే గ్లాసుగా
ఒక నిజం చూడండి, ఒక 2-3 మినిట్స్ ఉంటుంది అది నిజంగా క్లియర్ కట్ అవుతుంది.
అంటే ఒక పవన్ కళ్యాణ్ కళ్ళతో చూస్తే గ్లాసే.
అల్లు అర్జున్ తను రాలేకపోవచ్చు, కానీ ఈ ప్రోమో తోటి మాకైతే తను సపోర్ట్ ఇచ్చిన క్లియర్గా అర్థమైంది. అదొకటి బాగా నచ్చింది అన్న. నిజంగా చాలా అంటే తన వేలు కూడా లైక్ అమ్మాయిలకు ఉన్న వేలకు అనిపించింది, అది కూడా చాలా బాగా అనిపించింది. ఓవరాల్గా తన పర్ఫార్మెన్స్ అది చింపి పడేశాడు భయ్య. ఎవడెవడైతే ఇన్ని రోజులు ట్రోల్ చేస్తున్నా వాళ్ళందరికీ నిజం మాస్ వంగబెట్టి షాట్ ఇచ్చాడు అన్న ఫీలింగ్ వచ్చింది. నిజంగా దేవిశ్రీ ప్రసాద్ కొద్దిగా సాంగ్ మన ఫస్ట్ హాఫ్లో మనం పుష్ప 1లో సాంగ్ చాలా బాగుండే. ఈసారి ఇదే పుష్ప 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 ఏంది భయ్య అని మేము చాలా బాధపడ్డాం. కానీ ఒక సాంగ్ డ్యాన్స్ ఉంటుంది భయ్య, జస్ట్ ఇట్లా కాలు మీద నిల్చుకొని డ్యాన్స్ చేయడం అంటే నిజంగా తనకు తానే పోటీ అన్నట్టు చూపించాడు. డ్యాన్స్లో ఒక మనకు రామ్ చరణ్, ఎన్టీఆర్ తప్ప నిజంగా ఆల్ ఉన్నా అనుకున్నాం. కానీ అల్లు అర్జున్ తన మార్క్ చూపించుకున్నాడు. నిజంగా హ్యాట్సాప్, చాలా బాగా అనిపించింది. సుకుమార్ నిజంగా మేము చాలా నమ్మకం పెట్టుకున్నాం, మా నమ్మకాలను నిజంగా నెరవేరుస్తాం మనస్ఫూర్తి కోరుకున్నా. నిజం చెప్తున్నాను, నాకు సాంగ్ కన్నా కూడా ఈరోజు వీడియో చాలా బాగా అనిపించింది. నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అయినా. నాకు నేను నచ్చిందంటే అస్సలు తగ్గేది అదొక షార్ట్ కానీ టీ గ్లాస్ మన అది కూడా చాలా బాగా అనిపించింది. ఇంకోటి నాకు చాలా హ్యాపీ అనిపించింది అన్న.
మూవీ ఎంత కలెక్ట్ చేస్తా అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పాన్ ఇండియా?
100% 2000 కోట్లు నిజంగా 100 ఈజీ క్రాస్ అవుతా అన్న. 100% నిజంగా ఇప్పుడు వచ్చిన సినిమా అన్నింటికన్నా కూడా ఇది చాలా మంది ఇప్పుడు నార్త్లో కానీ ఎక్కడ మీరు చూసారు, పుష్ప 1 వచ్చినప్పుడు తెలుగులో హిట్ అవ్వలేదు, బ్లాక్ బస్టర్ అవ్వలేదు, నార్త్లో ఇట్లయింది, తమిళలో ఇట్లయింది అన్నారు. కానీ ఈ సినిమాతో 100% అల్లు అర్జున్ తన తెలుగులో కూడా పెద్ద బ్లాక్ బస్టర్, ఇప్పటి వరకు రానంత పెద్ద హిట్. నిజం బాహుబలిని ఢీ కొట్టి దాన్ని మడత పెట్టే సత్తా కేవలం అల్లు అర్జున్ పుష్పతో ఉందని అనుకుంటున్నా. ఎందుకంటే చెప్తున్నాను, ఇప్పుడు సినిమా పెద్ద ఐపీఎల్ స్టార్స్ కూడా వార్నర్ కానీ మీరు చూడండి, వాళ్ళందరూ కూడా పుష్ప కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. That is the power of Pushpa 100%. ఆ సాంగ్ కన్నా నిజం వీడియో నాకు చాలా బాగా నచ్చింది.